హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు కథ అపాయంలో ఉపాయం. అనగనగా ఒక అడవి, అందులో ఒక అందమైన సరస్సు ఉండేది. ఒకరోజు ఓ తాబేలు సరస్సు ఒడ్డున సేద తీరుతూ ఏదో ఆలోచించుకుంటూ పరధ్యానంలో ఉండిపోయింది. ఇంతలో హఠాత్తుగా వెనక నుంచి నక్క దాడి చేసి పట్టుకుంది. అమ్మయ్యా, ఇన్నాళ్లకు దొరికావు, ఎప్పటినుంచో నీ మాంసం తినాలని ఎదురుచూస్తున్నా, నాకు ఈరోజు విందు భోజనమే అంటూ తెగ సంబరపడిపోయింది నక్క. ఎలాగూ నేను చావాల్సిందే కదా, అదేదో నీకు ఆహారంగా మారితే నాకు తృప్తి అంది తాబేలు. సరే అయితే నిన్ను ఎక్కడి నుంచి తినడం ప్రారంభించాలి, తల నుంచా తోక నుంచా అని నక్క లొట్టలేస్తూ అడిగింది. తాబేలు వెంటనే తన తల, కాళ్ళు, తోకను డిప్పలోపలికి తీసుకుంది. అయ్యో నక్కబావా, నువ్వు చాలా తెలివైన జీవివి అనుకున్నాను. తాబేలును తినాలంటే ఓ పద్ధతి ఉంది. ముందు ఓ 5 నిమిషాలు నీళ్లల్లో నానబెట్టాలి అంది. నాకు తెలియకేం, ఈ విషయం నాకు తెలుసు, కానీ తాబేలు మాంసం దొరికిందన్న ఆనందంలో మర్చిపోయాను. అయినా నిన్ను నీళ్ళల్లో పెడితే నువ్వు పారిపోవా అని అడిగింది. నేనేం పారిపోను, అయినా నా మీద నమ్మకం లేకపోతే నన్ను ఈ నీళ్ళల్లో ఉంచి పైన నీ కాలు పెట్టు అంది తాబేలు. ఇదేదో బావుంది అనుకున్న నక్క తాబేలు చెప్పినట్లుగానే చేసింది. కొన్ని నిమిషాల తర్వాత తాబేలు, నువ్వు మెత్తబడ్డావా, ఇప్పుడు నిన్ను తినచ్చా అని అడిగింది నక్క. నక్క బావా, మొత్తం మెత్తబడ్డాను, కానీ నువ్వు కాలు ఉంచిన చోట అలానే ఉన్నాను, నువ్వు ఆ కాలు తీస్తే అని ఆగింది తాబేలు. ఏమాత్రం ఆలోచించకుండా నక్క తన కాలును వెంటనే తాబేలుపై నుంచి తీసేసింది. అంతే, తాబేలు చటుక్కున మాయమైపోయింది. ముందు అవాక్కైన నక్క కాసేపటి తర్వాత దిగాలుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అమ్మయ్య, ప్రస్తుతానికి గండం గడిచింది, ఇకపై ఒడ్డున ఉన్నప్పుడు అప్రమత్తంగా ఉండాలి అనుకుని తన పనిలో నిమగ్నమైపోయింది తాబేలు. అపాయంలో ఉన్నప్పుడు ఒక్క క్షణం మనం ఆలోచిస్తే ఏదో ఒక ఉపాయం నుంచి ఆ అపాయాన్ని తప్పించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.